జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసానమామి. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడని ఎదురు చూసే శ్రావణ శుక్రవారం శారీ శారీస్ చెప్పండి అమ్మా, జాకెట్లు కుట్టించుకోవాలి అనేసి అంటున్నారు. సరే, మీకు ఈ వీడియోలో దాని గురించి నేను చెప్తాను. అలాగే శారీ వీడియోస్ వీడియోస్ గురించి మగవాళ్ళు కూడా మెసేజ్లు అంటే, అమ్మ మీ శారీ వీడియో రిలీజ్ చేయండి అమ్మా, జాకెట్ల గురించి ఇది చేస్తున్నారమ్మా, తర్వాత వీళ్ళు టైలర్ దగ్గరికి తీసుకెళ్ళి తీసుకొచ్చేటప్పటికి మా తల ప్రాణం తోకొస్తుందమ్మా అనేసి అంటున్నారు. సరే, ఏం కంగారు పడకండి అమ్మా, మీకు ఈ పట్టు ముందే చెప్పేస్తాను. అయితే మీకు వచ్చేటప్పటికి రేపు డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే మాత్రం హైదరాబాదులో నేను జూలై పదిహేను పదహారు తారీఖుల్లో ఉంటున్నాను. మీకు కావాలనుకుంటే కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ అయితే కనుక మీకు అందరికీ తెలుసున్న విషయమే, మా వాట్సాప్కి మెసేజ్ చేసినట్టయితే కనుక ఫోన్ అపాయింట్మెంట్ ఇస్తారు. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే మీకు కిట్టు రూపంలో మీకు నేను వీడియో చేశాను కాబట్టి ఆ వీడియో లింక్ మీ కిందే ఉంటుంది కాబట్టి క్లిక్ చేసుకున్నట్టయితే మీకు తెలుస్తుంది. శ్రావణ మాసం శ్రావణ శోభ కిట్ అన్నమాట. చాలా చాలా చక్కగా ఉంది, మీరు తీసుకోవచ్చు. సరే, శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి మీరేం పెడుతున్నారమ్మా అనేసి అంటున్నారు. శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి శ్రావణ మాసం అంతా కూడా మీ గోత్రనామాలతోటి పూజ చేసి నేను చే నేను చేత్తో రాసిన యంత్రాన్ని మీకు నేను పంపిస్తాను. పంపించిన తర్వాత మీరు నలభై రోజులు పూజ చేసుకుని, అంటే ఆశ్వీజ మాసం స్టార్టింగ్ కాడ నుంచి మీకు మా అదేంటి కార్తీక మాసం మిడిల్లోకి వచ్చేటప్పటికి మీరు పూజ అంతా నలభై రోజులు పూజ అయిపోయిన తర్వాత గంగలో నిమజ్జనం చేయాలి. గంగలో నిమజ్జనం కంపల్సరిగా వినండి, గంగలోనే నిమజ్జనం చెయ్యాలి. యంత్రం గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకున్నా కూడా పూర్తి వివరాలు కిందున్న లింక్లో ఉన్నాయి. మీరు క్లిక్ చేసినట్టయితే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అలాగే ఇంటికి ఒక్కళ్ళ మాత్రమే, అంటే ఒక్క కుటుంబానికి ఒక్క యంత్రాన్ని మాత్రమే తీసుకోండి. సరే, ఈ సంవత్సరం వచ్చేటప్పటికి శ్రావణ శుక్రవారాలు ఐదు రోజులు వచ్చినాయి. ఐదు శుక్రవారం ఈ సంవత్సరం వచ్చేటప్పటికి శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చినాయి. మీ ఇష్టం, మీరు ఒక అదేంటి ఫస్ట్ వారం చేసుకుంటారా, పాడ్యమి రోజు చేసుకుంటారా, లేకపోతే లాస్ట్ వారం చేసుకుంటారా, మొత్తం ఐదు వారాలు చేసుకుంటారా అన్నది మీ ఇష్టం. అయితే ఇప్పుడు నేను చెప్పేది మాత్రం శ్రావణ శుక్రవారం అంటే ఎనిమిదో తారీఖుకి మీకు సంబంధించి ఏం శారీ కట్టుకోవాలి అన్నది మీకు నేను చెప్తాను. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, కొంత కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, అమ్మ మీరు గ్రీను బ్లాక్ గ్రే ఇలాంటివి లేకుండా అంటున్నారు, కొంచెం ఇబ్బంది అవుతుందమ్మా అని. అది మీ గురించే చెప్తున్నానమ్మా. ఎందుకనంటే మనం ఎవరికైనా సరే పసుపు కుంకుమ పెట్టేటప్పుడు అందులో గ్రీన్ పెట్టచ్చు, కానీ మీరు గ్రే కలర్ కానీ బ్లూ కానీ వైలెట్ కానీ బ్లాక్ కానీ పెట్టారనుకోండి, దానివలన అంటే అవతల వాళ్ళకి మనం పసుపు కుంకుమ ఎందుకు పెడతాము? మన పసుపు కుంకాలు చల్లగా ఉండాలి, ఆ తల్లి వచ్చిన ఆవిడ సాక్షాత్తు లక్ష్మీదేవో గౌరీదేవో సరస్వతి అన్నట్టుగా మనం పెడుతున్నాం కదా, ఆవిడ దీవిస్తేనే కదా మనం బాగుంటాం. కాబట్టి మనకు అలా మనం వాళ్ళకి అలా పెట్టామనుకోండి, మళ్ళీ అదే లాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందు గురించి పెట్టొద్దమ్మా అంటున్నాను. కాబట్టి కొంచెం ఓపికతోటి వెతకండి, ఏమీ పర్వాలేదు, ఓకేనా? అయితే ఇంకొకటి ఏంటి అని అంటే కనీసం అంటే ఎంత కొంతమంది అయితే శారీస్ ఫొటోస్ పెట్టేస్తున్నారు. అలా చేయకండి అమ్మ, ఎన్నెన్ని ఎతుకుతాము మేము, వెతకలేకపోతున్నాం. కానీ చక్కగా మనస్ఫూర్తిగా అమ్మ నీకు నేను పెట్టే చీర అలాగే నేను కట్టుకుంటాను, ఎవరికైనా పెడతానమ్మా అనేసి దండం పెట్టుకోండి, అమ్మ ఖచ్చితంగా ఇస్తుంది. ఇంకోటి గుర్తుంచుకోండి, ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే అమ్మవారికి ఒక చీర మీరు పెట్టుకుని ఎవరికైనా సరే తాంబూలం ఇచ్చుకుంటానన్నారనుకోండి, ఓకే. ఏ అలా కాకుండా మీరు ఆ చీరని మీరే కట్టేసుకుంటానన్నారనుకోండి, అది కూడా ఓకే. అయితే మీరు ఆ రోజు పెట్టుకోవాల్సిన చీర ఏంటి అని అంటే గ్రీన్ కలర్. అంటే గ్రీన్ అంటే ఒకటి గుర్తుంచుకోండి, బాగా ఇదైన గ్రీన్ మాత్రం పెట్టుకోకండి. లైట్ అంటే కొంచెం మీకు వచ్చేటప్పటికి చూడండి పెసర పెసరబద్ద రంగు కానీ, లేదా పెసల రంగు కానీ, లేదంటే <clears throat> కొంచెం చిలకాకు పచ్చ కానీ ఇలాంటి పచ్చ రంగులు పెట్టుకోండి. బాగా థిక్ గ్రీన్ మాత్రం వేసుకోకండి, ఓకేనా? ఇది దీని మీద మీకు బ్లాక్ గ్రీన్ అదేంటి బ్లాక్ గ్రే వైలెట్ ఇలాంటి అంచులు కానీ పువ్వులు కానీ లేకుండా చూసుకోండి. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి గ్రీన్ కలర్ శారీ, కానీ గాజులు మాత్రం ఎరుపే పెట్టుకోండి, ఓకేనా? అలాగే ఎవరికైనా అంటే అమ్మ మీరు కట్టుకునే చీర మీరు గ్రీన్ కలర్ కట్టుకోండి, అలాగే అమ్మవారికి పెట్టే చీర కూడా మీరు గ్రీన్ కలరే పెట్టండి. ఆ చీర మీరు అమ్మవారికి పేరు చెప్పి ఎవరికైనా పెట్టేస్తానంటే పెట్టుకోండి, లేదు మీరే కట్టుకుంటానన్నా కట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు కణమ వారాలు ఉన్నాయి కదా, ఫస్ట్ తారీఖు తర్వాత మీకు వచ్చేటప్పటికి తొలి వారము ఇరవై ఐదో తారీఖు, జూలై ఇరవై ఐదో తారీఖు, వీటిలన్నిటికీ కూడా మీకు నేను ఒక వీడియో చేసేస్తాను. అందులో మీ వచ్చిన కలర్స్ మీరు ఎనిమిదో తారీఖు అంటే ఆగస్టు ఎనిమిదో తారీఖు మాకు కుదరదు, మాకు ఏదైనా ఆటంకం వస్తుందమ్మా అనుకున్న వాళ్ళు ఆ కలర్స్ శారీస్లో ఏమేం కట్టుకోవాలి అన్నది మీరు చూసుకోండి. అలాగే చీర నేను చెప్పినప్పుడు కలిసం పెట్టుకునే వాళ్ళు కంపల్సరీగా, ఇప్పుడు మీకు నేను ఏం చెప్పాను, గ్రీన్ కలర్ శారీ అని చెప్పాను కదా, గ్రీన్ కలరే అదేంటి కలసంలో కూడా అమ్మవారి కలసం మీద జాకెట్ ముక్క కూడా లైట్ గ్రీనే పెట్టుకోండి. అలాగే అంతకు ముందు చెప్పే ఏది నెక్స్ట్ వారాలకి చెప్పే వాటికి కూడా మీరు అలాగే పెట్టుకోండి. అమ్మని మీరు ఎలా ఆరాధిస్తారో మీరు కూడా అలాగే కట్టుకుని అమ్మతోటి ఇచ్చేయండి. గాజులు మాత్రం ఎరుపే వేసుకోవాలి. సరే, మీరందరూ కూడా శ్రావణ మాసంలో నేను చెప్పినట్టుగా నెల రోజులు కూడా ఆరాధించుకుని చక్కగా పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఏంటి అని అంటే, కేవలం కలర్ శారీ కట్టుకుంటే వచ్చేస్తుందా అన్నది నా కస్టమర్స్ అమ్మ స్వామిని ఇన్ని సంవత్సరాలుగా అమ్మతో సహా ఆరాధించే వాళ్ళు మాత్రం క్వశ్చన్ చేయరు. అదే కొత్త వాళ్ళు ఎవరైనా చూసారనుకోండి, వాళ్ళు అనుకోవచ్చు. అయితే అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే జోలికి మాత్రం వెళ్ళకండి. కానీ నా వాళ్ళు స్వామి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరే గ్రీన్ కలర్ శారీ కట్టుకోండి. అమ్మ అనుగ్రహం, స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంటే కలిసి వచ్చేస్తుందా, కోట్లు వచ్చేస్తాయా అని మాత్రం అనుకోకండి. ఎందుకని అంటే ఆ కలర్ కట్టుకుంటాం వల్ల, అంటే అలా క్వశ్చన్స్ వేయడం అనేది నా వాళ్ళు అయితే వేయరు. కొంతమంది అంటే తెలియక పాపం ఎవరైనా చూసిన వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇక్కడ భక్తి ప్రధానం అనేసి నేను ఎప్పుడూ చెప్తుంటాను. కానీ ఆ కలర్ వలన ఏమవుతుందంటే వైబ్రేషన్స్ ఉంటాయి. దానివలన మనం చూస్తాం వలన కూడా మనకి కొన్ని కొన్ని వైబ్రేషన్స్ వలన మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి మిమ్మల్ని భగవంతుడు స్పీడ్గా అనుగ్రహిస్తాడని చెప్తున్నాను. అంతేగాని మీకు ఇలా కట్టుకుంటే వచ్చేస్తుందని క్వశ్చన్స్ వేసేవాళ్ళు అయితే మాత్రం ఈ వీడియోని చూస్తూ మానేయడం కూడా బెటర్. సరే, ఏది ఏమైనా కూడా భగవంతుడి దయ వల్ల అమ్మ అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.